Hi, welcome to Real Estate Channel. Bachupally Baahubali అంతర్జాతీయ విద్యా సంస్థలతో ఎడ్యుకేషనల్ హబ్గా పేరొందిన ప్రాంతం. ప్రపంచ స్థాయి IT కేంద్రాలకు సమీప దూరం. నగర రూపురేఖల్ని మార్చిన మెట్రో స్టేషన్, ఔటర్ రింగ్ రోడ్డులతో అనుసంధానం. అందుబాటు ధరలతో పెట్టుబడిదారులు, కొనుగోలుదారులను ఆకర్షిస్తున్న చోటు. ఈ లక్షణాలన్నీ బాచుపల్లి సొంతం. పెట్టుబడిదారులను, కొనుగోలుదారులను ఆర్థికంగా, మానసికంగా శక్తివంతులను చేస్తున్న ఈ బాచుపల్లి మల్లంపేట్ నగర స్థిరాస్తి రంగంలో బాహుబలిగా మారింది. దశాబ్ద కాలం క్రితం వరకు బాచుపల్లి అంటే సిటీకి దూరమనే భావన ఉండేది. నిజాంపేట కాంక్రీట్ జంగల్గా అభివృద్ధి చెందిన తర్వాత స్థలం కొరత కారణంగా బిల్డర్లు బాచుపల్లి వైపు దృష్టి మళ్లించారు. Miyapur, నిజాంపేట, ప్రగతినగర్, మల్లంపేట నాలుగు మార్గాలు బాచుపల్లికి అనుసంధానమై ఉండడంతో పాటు housing board colony, Kukatpally, Miyapur residential హబ్బులు బాచుపల్లికి దగ్గరగా ఉన్నాయి. దీంతో పాటు కాజీపల్లి, బాలానగర్, హైటెక్ సిటీ వంటి IT పారిశ్రామిక ప్రాంతాలు బాచుపల్లికి సమీప దూరమే. దీంతో ఒక్కసారిగా బాచుపల్లిలో అభివృద్ధి టాప్ గేర్లో పడింది. గేటెడ్ కమ్యూనిటీలు, హైరైజ్ అపార్ట్మెంట్లు, లగ్జరీ విల్లాలు, కమర్షియల్ ప్రాజెక్టులు ప్రధాన నగరంతో పోటీ పడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఆరు వేల నాలుగు వందల ఆరు కోట్ల ఆదాయం. బాచుపల్లి ప్రాంతం సూరారం సబ్ రిజిస్ట్రేషన్ ఎస్ఆర్ఓ పరిధిలోకి వస్తుంది. ఏటాటా ఎస్ఆర్ఓ ఆదాయం పెరగడమే ఈ ప్రాంతం అభివృద్ధికి ఉదాహరణ. సూరారం ఎస్ఆర్ఓలో గతేడాది ముప్పై ఐదు వేల ఒక వంద అరవై నాలుగు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాగా రూపాయలు ఆరు వందల నలభై ఆరు కోట్ల ఆదాయం వచ్చింది. ఈ ఏడాది జనవరిలో రెండు వేల ఐదు వందల నలభై నాలుగు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరగగా రూపాయలు నలభై ఐదు వేల తొంభై ఏడు కోట్ల ఆదాయం సమకూరింది. Vasavi, Aparna, Praneeth, Emaar, Urban Rise, Aspire Space వంటి ప్రముఖ నిర్మాణ సంస్థలు బాచుపల్లి అన్ని వర్గాల వారికి అనుకూలమైన ప్రాజెక్టులను నిర్మిస్తున్నాయి. మెట్రో ఔటర్తో సులభంగా బాచుపల్లి నుంచి పది కిలోమీటర్ల దూరంలో హైటెక్ సిటీ, పదమూడు కిలోమీటర్ల దూరంలో గచ్చిబౌలి ఉంటుంది. ఇటు మియాపూర్, కేపీహెచ్బి మెట్రో స్టేషన్లకు సమీప దూరంలోనే బాచుపల్లి ఉండడంతో IT company ఉద్యోగులు ఓఆర్ఆర్ అనుసంధానమై ఉండడంతో జిల్లావాసులు ఇక్కడ నివాసం ఉండేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మియాపూర్ జేఎన్టీయూ మెట్రో స్టేషన్లో హైటెక్ సిటీ రైల్వే స్టేషన్కు ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే బాచుపల్లి ఉండడంతో ఇక్కడి నుంచి సిటీలోని ఏ ప్రాంతానికైనా సులభంగా ప్రయాణించవచ్చు. మియాపూర్ నుంచి గండిమైసమ్మ మీదుగా మేడ్చల్ వరకు జాతీయ రహదారి ఉంది. పైగా ఈ ప్రాంతం ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకునే ఉండడంతో ట్రాఫిక్ సమస్యలు లేకుండా జిల్లా కేంద్రాలకు తక్కువ సమయంలో చేరుకోవచ్చు. పారిశ్రామిక కేంద్రం పటాన్చెరు జిల్లా కేంద్రం మేడ్చల్కు ఓఆర్ఆర్ దగ్గర దారి. నీటి సమస్య తీరింది. నిజాంపేట, బాచుపల్లి తదితర ప్రాంతాలకు ఇదివరకు నీటి సమస్య వేధించేది. పూర్తిగా బోర్లపైనే ఆధారం. భూగర్భ జలాలు కలుషితమనే అపోహ ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జలమండలి ప్రత్యేక లైన్లు వేయడంతో సమస్య తీరిపోయింది. పైగా గోదావరి, మిషన్ భగీరథ నీరు బాచుపల్లి ఏరియాకు వచ్చాయి. దీంతో గ్రౌండ్ వాటర్ మీద ఆధారం తగ్గింది. కాలుష్యం వెదజల్లే ఔషధ పరిశ్రమలు ఔటర్ బయటకు తరలిపోనుండడంతో ఈ ప్రాంతం నివాసాలకు మరింత ఆకర్షణీయంగా మారనుందని నిర్మాణదారులు పేర్కొంటున్నారు. ఇక్కడి మౌలిక రవాణా సదుపాయాలు చూస్తుంటే సమీప భవిష్యత్తులో మియాపూర్, కేపీహెచ్బి తరహాలో బాచుపల్లి, మల్లంపేట, బోరంపేట కూడా ఈ ప్రాంతాలన్నీ శాటిలైట్ టౌన్షిప్స్గా అభివృద్ధి చెందడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ బాచుపల్లిపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అంశాలైతే కొన్ని ఉన్నాయి. మియాపూర్ మెట్రో స్టేషన్ బాచుపల్లి వరకు విస్తరించాలి. నిజాంపేట నుంచి outer thirty two A radial రింగ్ను ప్రారంభించాలి. జేఎన్టీయూ ప్రగతినగర్ మీదుగా బాచుపల్లి స్కైవే లేదా ఫ్లైఓవర్లను నిర్మించాలి. బాచుపల్లి జంక్షన్లో నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులను తొందరగా పూర్తి చేయాలి. బాచుపల్లి జంక్షన్ నుంచి బౌరంపేట మార్గంలో నత్తనడకన సాగుతున్న నాలుగు లేన్ల రహదారి పనులు వేగవంతం చేయాలి. అంతేకాకుండా బాచుపల్లి ఎక్స్ రోడ్ నుంచి మల్లంపేట ఓఆర్ఆర్ వరకు కావాల్సి ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా కంప్లీట్ అయిందంటే ఈ ఏరియాలో అభివృద్ధి మాత్రం వేగంగా పరిగెడుతుంది అని చెప్పేసి రియల్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఈ ఏరియా కనుక చూసుకున్నట్టయితే ప్రగతి నగర్, బాచుపల్లి, బౌరంపేట, ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మల్లంపేట, ఇటు ఇక్కడ అమీన్పూరు, ఇటు సుల్తాన్పూరు, కాజీపల్లి, ఈ ఏరియాలు అన్ని కనెక్టివిటీతోటే వస్తుంటాయి. అంతేకాకుండా మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి బాచుపల్లి ఎక్స్ రోడ్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి మల్లంపేట వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పక్కన కొనుక్కున్న అయితే డెవలప్మెంట్ అయితే చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. మనం ఏదైతే మన మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి బాచుపల్లి ఎక్స్ రోడ్ లోపు మొత్తం అన్ని హై రైజ్ అపార్ట్మెంట్లు, అన్ని thirty floors forty floors high high rise అపార్ట్మెంట్లే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. మన మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి తీసుకుంటే కనుక మన బాచుపల్లి ప్రగతి నగర్ ఎండింగ్ కమాన్ వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఏరియాలో మాత్రం చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే చూస్తున్నారు. కొంతమంది మాత్రం ఇప్పటికీ బాచుపల్లిలో అదే పొల్యూషన్ ఉంది, అలాగే ఉంది అని చెప్పేసి దూరంగా ఉంటున్నారు. దూరంగా ఉండే వాళ్ళు ఉంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళు మాత్రం చాలామంది పెడుతూనే ఉన్నారు. ఇంకా అపోహలు మానుకోవాలి మానుకొని లేదు అని అంటే ఇంకా మనకు బాచుపల్లి దగ్గర పొల్యూషన్ ఉంది అని అనుకుంటే అటువైపు ఓఆర్ఆర్కు అవతల ఇంకా మనం చూసుకోవాల్సి వస్తుంది. మల్లంపేట, బోరంపేట ఈ ఏరియాలో కనుక చూసుకోవాల్సి వస్తుంది. అంత పొల్యూషన్ ఉన్న ప్రాంతాలే అయితే ఇక్కడ నుంచి హై రైజ్ అపార్ట్మెంట్లు అయితే అన్ని కన్స్ట్రక్షన్ అయితే చేయరు, అంత హై రైజ్ కన్స్ట్రక్షన్లు అయితే కంప్లీట్ చేయరండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మల్లంపేట, బాచుపల్లి ఏరియాలలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే మా నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే మంచి ప్రాజెక్టులు మా దానిలో ప్రమోషన్స్ కోసం వస్తూ ఉంటాయి. వాళ్ళకి మిమ్మల్ని సజెస్ట్ చేస్తాము. మీరు డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ అయిపోయి కొనుక్కోవచ్చండి. Thank you.